కాకినాడ జిల్లా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ అనుబంధ సంఘం ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునఃప్రారంభించి సంక్షేమ పథకాలను అమలు చేయాలని, అడ్డాల వద్ద నిరసన తెలియజేయాలని యూనియన్ పిలుపునిచ్చింది. ఈ పిలుపులో భాగంగా కార్మికుల అడ్డాల వద్ద కిషోర్ అధ్యక్షతన బోర్డును అమలు చేయాలని, సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని నిరసన తెలిపారు. ఈ నిరసనలకు ముఖ్య అతిథిగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ పాల్గొన్నారు. ప్రసాద్ ఈ సందర్భంగా మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పునఃప్రారంభించి సంక్షేమ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలు అమలు చేయాలని, కార్మికుల అడ్డాలు కొండైపాలెం, శాంతినగర్, కుడారిగుంట, లక్ష్మీనగర్, భానుగుడి, సర్పవరం, గ్లాస్ సెంటర్ తదితర కార్మికుల అడ్డాల వద్ద నిరసనలు తెలియజేయడం జరిగిందని ఆయన అన్నారు. కన్స్ట్రక్షన్ రంగంలో వసూలు చేస్తున్న వన్ శాతం సెస్ నిధులను దోచుకోవడం ఆపండి అని మండిపడ్డారు. ఒక్క శాతం సెస్ నిధుల భవన నిర్మాణ కార్మికులకే ఖర్చు చేయాలని, పథకాలు అమలు చేయాలని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులకు పని ప్రదేశాల్లో పనిచేస్తుండగా ప్రమాదాలు జరిగి మృతి చెందిన, పనికి వెళ్లే సమయాల్లో మార్గమధ్యంలో యాక్సిడెంట్లకు గురై మృతి చెందిన కార్మికులకు పది లక్షల ఎక్స్గ్రేషియా చెల్లిస్తున్నారని తెలిపారు. సాధారణ మరణానికి రెండు లక్షలు మంజూరు చేస్తున్నారని, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేయాలని, డెలివరీ, మ్యారేజ్ గిఫ్ట్ పథకాలన్నీ పూర్తి స్థాయిలో అమలు చేయాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఖాన్, సూరిబాబు, రమేష్, బాలకృష్ణ, వెంకటరమణ, కృష్ణ, గురుమూర్తి, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
అదే మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో కార్మికుడు చనిపోతే పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోదిగా సాధారణ మరణం, అనారోగ్యం కారణంగా బీపీ, క్యాన్సర్, అనేక రకాలైన ఏమైనా వ్యాధులకు గురైనా, అనారోగ్యంగా వయసు పైబడి చనిపోయినా చనిపోయిన వాళ్ళకి రెండు లక్షల రూపాయలు ఇవ్వమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇక డెలివరీ, కార్మికుల పిల్లలు కానీ వర్కర్స్ పెళ్లి చేసుకునే పిల్లలు కానీ డెలివరీకి ఒక్కొక్క డెలివరీకి ముప్పై వేలు, రెండు డెలివరీకి అరవై వేల రూపాయలు అడుగుతా ఉన్నాం. మ్యారేజ్ మ్యారేజ్ చేసుకునేటప్పుడు మ్యారేజ్ గిఫ్ట్ అడుగుతా ఉన్నాం. అలాగే కాలు ఇరిగినా చెయ్యి ఇరిగినా హాస్పిటల్ పాలు మంచానికి అవుతాయి కదా, వాళ్ళకి రోజుకి రెండు వందల యాభై రూపాయలు హాస్పిటలైజేషన్ ఇమ్మంటా ఉన్నాం. అవసరమైన కార్మికులు ప్రమాదం మ్యారేజ్ గిఫ్ట్ డెలివరీ పథకాలు అమలు చేయాలి. మ్యారేజ్ గిఫ్ట్ డెలివరీ పథకాలు, మ్యారేజ్ గిఫ్ట్ డెలివరీ పథకాలు, మ్యారేజ్ గిఫ్ట్ డెలివరీ పథకాలు, మ్యారేజ్ గిఫ్ట్ డెలివరీ పథకాలు. కాలు ఇరిగిపోయినా చెయ్యి ఇరిగిపోయినా ఇంటికి రెండు వందల యాభై రూపాయలు నెలకి. ప్రమాద భవన నిర్మాణ కార్మికులు ప్రమాదవశాత్తు చనిపోతే ప్రభుత్వం తరపున ఒక్క రూపాయి కూడా ఆర్థిక సహాయం రావడం లేదు. మా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు ఉంది. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునఃప్రారంభించాలని చెప్పేసి అడ్డాల వద్ద ధర్నాలు చేయాలని కాకినాడ జిల్లా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే ఇవాళ శారదాదేవి గుడి దగ్గర చేస్తా ఉన్నాం. మా ప్రధానమైన డిమాండ్స్, భవన నిర్మాణ కార్మికులు ఇంటికా నుంచి పనికెళ్లే మార్గ మధ్యలో కానీ పని చేస్తూ ప్రమాదంలో పైనుంచి కింద పడిపోయినా సరే తెలంగాణ రాష్ట్రంలో ఇస్తున్న పది లక్షల రూపాయల వల్లే ఆంధ్ర రాష్ట్రంలో కూడా పది లక్షల ఎక్స్గ్రేస్ ఇవ్వాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అలాగే సాధారణ మరణం అరవై సంవత్సరాలు దాటిన తర్వాత ఇంకోటి కూడా అనారోగ్యంగా బారిన పడి చనిపోతా ఉంటారు, వాళ్ళ కుటుంబానికి దిక్కు లేకుండా పోతుంటది. సాధారణ మరణాలు జరిగితే రెండు లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ ఇవ్వమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అలాగే భవన నిర్మాణ కార్మికులు పిల్లలు ఇంటికి వస్తే డెలివరీ ఖర్చులు కానీ మ్యారేజ్ ఖర్చులు కానీ చాలా ఎక్కువగా అద్దె అవుతా ఉంటాయి. వాళ్ళ పిల్లలు ఇద్దరు ఆడపిల్లలకి గతంలో ఇచ్చేవారు ఆ మ్యారేజ్ గిఫ్ట్లు కానీ.